ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. శ్రావణ మాసం వచ్చేస్తుంది. 24వ తారీఖున ఆషాఢ అమావాస్య. ఇక ఆ తర్వాత నుంచి శ్రావణ మాసం 25. అయితే ఈసారి చాలా విశేషాలు ఉన్నాయి. 5 శుక్రవారాలని చెప్తున్నారు. అయితే ముందు వచ్చేటువంటి అమావాస్య తర్వాత రోజు అసలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి? ఎందుకంటే ప్రారంభమే శుక్రవారంతో ప్రారంభమవుతుంది. మనందరూ చాలా సందేహాలు ఉంటాయండి. మనం అసలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నాము శ్రావణ మాసం కోసం. అమ్మవారి ఫోటో కొనుక్కునే దగ్గర నుంచి పూజా ద్రవ్యాలు కొనడం కావచ్చు, ఈ మాసం అంతా పాటించాల్సిన నియమాలు కానీ, ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువులు కానీ, ఇలా ఎన్ని సందేహాలు కదా. వాటన్నిటికీ ఇవాళ వీడియోలో మీకు నివృత్తి కలగజేస్తాం. మనకు వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. గురుగారితో చాలా వీడియోస్ ఇలా చేస్తున్నప్పుడు ఇలాంటి సందేహాల గురించి కానీ ఇవి చాలా బాగా వివరిస్తారు. ఎందుకంటే ముందుగా మనం తెలుసుకోవటం వల్ల అప్పటికప్పుడు హడావిడి పడకుండా అన్నీ సిద్ధంగా ఉంటే అమ్మవారికి చక్కగా కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శ్రావణ మాసం వచ్చేసింది, ఎదురు చూస్తున్నాం ఎప్పుడెప్పుడా అన్నట్టుగా.
అసలు మహిళా లోకమంతా కూడా చక్కగా ఎంతో నియమనిష్టలతో, భక్తితో, శ్రద్ధతో చేసుకునేటువంటి మాసం ఏదైనా ఉందంటే అది శ్రావణ మాసమే.
అవునండి, సిద్ధం. ఇప్పటి నుంచి ప్రారంభమైనట్టే అన్నీ కూడాను.
ప్రారంభమవుతాయి చక్కగా. ఇక వ్రత నియమాదులు, అందరికీ దానాది కార్యక్రమాలు, అబ్బో ప్రతి దేవాలయం కిటకిటలాడిపోతుంది.
నోములు చాలా సందడిగా ఉంటుంది. అయితే చాలా సందేహాలండి. అసలు కామెంట్స్లో ఎంతమంది ఎన్ని ప్రశ్నలు అడిగారో. ముందు డౌట్ ఏంటంటే, అమావాస్య అవ్వగానే శ్రావణ మాసం ప్రారంభం, ఇది ఎప్పుడు ఉండేదే. కానీ ఎప్పుడు శుభ్రపరచుకోవాలి? పూజా గది కానీ లేకపోతే ఇల్లంతా శుభ్రపరచుకుంటారు, అందరూ బూజుదులిపై పనులు పెట్టుకుంటారు, సామాన్లన్నీ అటక మీద నుంచి ఇత్తడి సామాన్లన్నీ తీస్తారు. ఇవన్నీ కూడా అసలు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలండి?
మనకు సాధారణంగా ఈ శ్రావణ మాసం ఈ సంవత్సరానికి 5 శుక్రవారాలతో కలిసి వచ్చింది.
అంతే కదా.
చాలామంది అనుకుంటారు ఈ శ్రావణ మాసం అనేసరికి కేవలం లక్ష్మీకి సంబంధించిన మాసముగా మనకు అందరికీ తెలిసింది. కానీ వాస్తవానికి ఇది ఈశ్వరుడికి సంబంధించినటువంటి మాసం.
ఓ
మనకు నార్త్ సైడ్ వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడో ఊళ్ళల్లో ఉన్నవాళ్ళు వాళ్ళకి దగ్గరలో ఉన్నటువంటి సిద్ధక్షేత్రం, సిద్ధ శివాలయానికి వాళ్ళ ఇంట్లోంచి అక్కడ బావిలోంచి పట్టుకున్నటువంటి నీటిని తీసుకొని వెళ్ళి కావడిలాగా మోసుకొని వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు అయినా నడిచి వెళ్ళి అక్కడ ఉండి స్వామికి అభిషేకం జరిపించి వస్తారు.
గురుగారు వెళతారండి. బా
కాశీ అయితే కిటకిటలాడిపోతుంది.
అద్భుతంగా ఉంటుంది అసలు ఇప్పుడు
శ్రావణ మాసం చాలా నాకు అత్యంత ప్రీతికర మాసము ఏదయ్యానంటే శ్రావణ మాసమే అని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీ అమ్మవారితో సెలవిచ్చాడు.
శివయ్య.
అందుకనే విశేషంగా శ్రావణ మాసంలో ఈశ్వరారాధన చేస్తారు. అయితే ఎందుకు లక్ష్మి అని అంటే, లక్ష్మీ వరలక్ష్మీ వ్రతం ఎక్కువగా మన తెలుగు నాట చేసుకునే ఆచారం కాబట్టి శ్రావణ మాసం అనగానే ఇక లక్ష్మీ సంబంధించినట్టుగా.
మనకి ఇలా అలవాటు అయిపోయింది.
పైగా ఇంకొకటి ఏంటంటే నక్షత్రాన్ని బట్టి మాసం వస్తుంది. విష్ణువుకి సంబంధించినటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసం.
అవును
కాబట్టి ఇది విష్ణువు మరియు లక్ష్మికి సంబంధించిన మాసముగా మనకు తెలిసినది. కానీ భారతదేశం అంతటా కూడా ఈశ్వరుని ఆరాధన చేస్తారు.
అవును.
చాలా విశేషమైనటువంటిది. కాకపోతే ఈ యొక్క శ్రావణ మాసంలో లక్ష్మి అనేటువంటిది ఏంటంటే పవిత్రత అని అర్థమమ్మ.
అవును.
అంటే బురదలో నుంచి పుట్టినటువంటిది తామర పుష్పం, కలువ పుష్పం. అంటే అంత పవిత్రమైనటువంటిది బురదలో పుట్టింది అంటే అంతటి. కాబట్టి మన ఇంటిలో శుచి శుభ్రత అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. కాబట్టి ఇల్లంతా కూడా శుక్రవారం రోజున ఉదయం లేవగానే కాలకృత్యాదులన్నీ తీర్చుకొని అమావాస్య వెళ్ళిపోతుంది గురువారం రోజు.
ఆ రోజు
శుక్రవారమే ప్రారంభమైంది శ్రావణ మాసం.
విశేషం.
కాబట్టి శుక్రవారం రోజునే చక్కగా ఇల్లంతా తుడుచుకోవచ్చమ్మా, తప్పులేదు. కొంతమంది శుక్రవారం నాడు చీపురు పట్టకూడదు అంటారు, అంటే చాలా మటుకు.
అదే కదండి.
కానీ పూర్తిగా శుచి చేసుకోవాలమ్మా. ఇల్లంతా కూడా చక్కగా ఈ మంచినీటితో కడిగిన తర్వాత గంగా నీటితో కానీ ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి నదీ నీటితో కానీ ఆ నీటిలో వేసి అందులో కొద్దిగా గళ్ళ ఉప్పు వేసి మళ్ళీ సుగంధ ద్రవ్యాలు జాజికాయ, చాపత్రి, కుంకుమ పువ్వు, అలాగే పచ్చకర్పూరం కొన్ని వేసి సుగంధ ద్రవ్యాలు వేసి ఆ నీటితోనంతా కూడా ఇల్లంతా శుభ్రపరచుకోవడం, పూజా మందిరం శుభ్రపరచుకోవడం, అలాగే దేవతా చిత్రపటాలు శుభ్రపరచుకోవడం, విగ్రహాలు శుభ్రపరచుకోవడం లాంటివి ఆ రోజున శ్రావణ మాసం మొదటి ప్రారంభమయ్యే రోజున చేయవచ్చు, తప్పులేదు, చేసుకోవచ్చు.
ఆ రోజు చేసుకోవచ్చు అంటారు. ఇప్పుడు ఈ సామాన్లు ఇవి తోమేవి, బూజు దులపడం అంతా కూడా ముందు చేసేసుకోవచ్చు అండి.
అసలు ఆషాఢ మాసంలో చేసుకోవాలమ్మా.
ఆషాఢంలో చేసుకోవచ్చా? చేసుకోవచ్చు.
అంటే చాలా మటుకు ఆషాఢ అమావాస్యకి విశేషం ఏంటంటే ఈ అమావాస్య రోజున అనాదిగా వస్తున్నటువంటి ఆచారం అంటే దీపపు కుందులన్నీ ఉంటాయి కదమ్మా, పాతబడిన వాటన్నిటిని శుభ్రపరచుకుంటారు ఆ రోజున.
ఆ రోజునే. ఆహా, అయితే పర్వాలేదు.
అది అనాదిగా వస్తున్నట్టు. అందుకనే దీపపు కుందులు అన్నీ కూడా అమావాస్య రోజునే శుభ్రపరచుకొని రెడీగా పెట్టుకుంటారు. ఇల్లంతా శుభ్రపరచుకోవడం శుక్రవారం చేసుకోవచ్చు,
శుక్రవారం అయితే ఇంకా ఇబ్బంది లేదు, మొదటి శుక్రవారం.
ఇబ్బంది లేదు.
గురుగారు, అసలు ఈ శ్రావణ మాసంలో ఖచ్చితంగా ఈ నియమాలు అంటూ ఉన్నాయి, తినే ఆహారం విషయంలో కావచ్చు, ఉండే పద్ధతులు కానీ, ఏంటండి అసలు అవి?
శ్రావణ మాసానికి సంబంధించి చూసుకుంటే ప్రతిరోజు కూడా ఒక గొప్ప శుభదినమే. అవకాశం ఉంటే శాస్త్రంలో చెప్పబడినటువంటి శ్రావణమాస మహత్యానికి సంబంధించింది చెప్పబడినటువంటిది ప్రతిరోజు కూడా నక్తము ఉండి, అంటే ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేసుకునే అలవాటు కనుక ఉన్న వ్యక్తికి సకల దరిద్రాలు తొలగిపోతాయి, సకల పాపాలు తొలగిపోతాయి.
ఒక పూట భోజనం చేయాలండి.
భూషయనం చేస్తే ఇంకా విశేషము, బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తే ఇంకా చాలా పరమ పవిత్రం. ఇది చెప్పబడింది శాస్త్రంలో. ఇంకా శ్రావణ మాసంలో చెప్పబడినటువంటిది ఏంటంటే ఈ కాయగూరల్లో వంకాయ తినకూడదు. అసలు వంకాయని ఏకాదశి చతుర్దశి తిథులలో అస్సలు భుజించకూడదు.
తీసుకోకూడదండి
ప్రత్యేకించి శ్రావణ మాసం మొత్తం తీసుకోకూడదు.
వంకాయ.
అది వంకాయకి తీసుకోకూడదు, శాస్త్రం చెప్పబడినటువంటిది. ఇది మనం చెప్పినటువంటిది కాదు, శాస్త్రంలోనే ఉన్నది. అలాగే ఇక ప్రతిరోజు ఒక విశేషమే. సోమవారం నాడు ఈశ్వరుడికి, మంగళవారం నాడు గౌరీదేవికి, అలాగే బుధవారం నాడు విఠలుడికి, గురువారం నాడు దత్తాత్రేయుడికి.
గౌరీ అమ్మ,
చాలామంది ఈ బాబాల ఆశ్రమాల చుట్టూ తిరుగుతుంటారు, బాబాల పాద పూజలు చేసుకుంటారు, బాబాలే దేవం అనుకుంటారు. నాయన దత్తాత్రేయుడు, ఈశ్వరుడు, అమ్మవారు, విష్ణువు వీళ్ళందరూ ఉండంగా మనకు బాబాలతో పని ఏంటి?
దక్షిణామూర్తి.
ఇక శుక్రవారం నాడు ఎలాగో వైభవలక్ష్మి వరలక్ష్మి వ్రతం.
అవును, అమ్మవారి
శనివారం నాడు శ్రావణ శనివారాలు చాలా విశేషం వెంకటేశ్వర స్వామికి.
ఓ, ఇంక అందులో వారి నక్షత్రమే కదా.
కాబట్టి అఖండ దీపారాధన చేయవచ్చు. ఆదివారం నాడు ఎలాగో మన ప్రపంచానికి అందరికీ కూడాను దైవము సాక్షాత్తు ప్రత్యక్ష నారాయణుడు సూర్యభగవానుడు, సూర్యారాధన చేయడం ప్రతిరోజు విశేషం.
సూర్య భగవానుడు. ప్రతిరోజు విశేషమేనండి.
ఇంకా విశేషం కానంటూ రోజంటూ లేదు. కాబట్టి నన్ను అడిగితే ఈ నెల రోజుల పాటు బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరిస్తూ నిత్యము దేవతానామస్మరణ చేసుకుంటూ ఉండి, అలాగే ఏ చిన్న పని చేస్తున్నా మనసులో శివాయ నమః అనుకుంటూ చేయడం. ఆడవాళ్ళు వంట చేస్తున్నా, మగవాళ్ళు ఎక్కడికైనా వెళుతున్నా అందరి నోట శివాయ నమః శివాయ నమః అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం అమ్మ, అందులో సందేహం లేదు.
స్మరించుకోవాలి.
ఇది నియమాన్ని పాటించాలి అందరూ కూడా.
గురుగారు, ఈ శ్రావణ మాసంలో అసలు దీపారాధన అనేది ఎలా చేయాలండి? మాసం అంతా చూసుకుంటే కనుక, అంటే కేవలం ఒక్కరోజు అని కాదు, కేవలం శుక్రవారాలు మంగళవారాలు అనే కాకుండా ఈ మాసం అంతా దీపారాధన ఎలా చేయాలి? ఏ ద్రవ్యంతో చేస్తే మంచిది? ఏ సమయంలో చేస్తే మంచిది?
దీపారాధన విషయానికి వచ్చేసేసరికి ముఖ్యంగా పవిత్రతను సూచించేది తులసి వృక్షం. కాబట్టి ఖచ్చితంగా తులసి ఆరాధన మన ఇంట్లో చేసుకోవాలి. ఈశాన్య ప్రదేశంలో తులసి వృక్షాన్ని పెట్టి అక్కడ చక్కగా ప్రతిరోజు స్నానం చేయగానే ఫస్ట్ చేయవలసిందల్లా ప్రతిరోజు అక్కడ అష్టదళ పద్మము వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసి అక్కడ దీపారాధన చేసి ఆవు నేతితో దీపారాధన చాలా శ్రేష్టం.
ఉదయం చేయమంటారండి?
స్వచ్ఛమైన ఉదయం నువ్వుల నూనె కూడా వాడచ్చు.
ఉదయం చేయమంటారా సాయంత్రం?
పొద్దున్నే స్నానం ఆచరించగానే స్త్రీ చేయవలసినటువంటిది ఇది, పురుషుడైనా చేయవచ్చు.
చేశారు.
తర్వాత ఇంట్లోకి వచ్చి ఇంట్లో దీపారాధన చేయాలి. నిండుగా ఇంట్లో దీపారాధన అష్టతైలములతో దీపారాధన ఉంటే ఇంకా విశేషం.
ఓ
ఏంటి అష్టతైలములు అనంటే ఆవు నెయ్యి, నువ్వుల నూనె, వేప నూనె, విప్ప నూనె, అలాగే ఆముదం, ఇవన్నీ కూడా సంబంధించిన కలిపినవన్నీ కూడా విశేషం.
ఒకటి, 5.
పంచమూలిక తైలము అని అంటారు. ఇది చాలా విశేషం అన్నమాట. ఈ ద్రవ్యాలతో కనుక దీపారాధన చేస్తే ఇల్లంతా కూడా చాలా ఒక దైవత్వంతో, అంటే మన పురాతన దేవాలయాల్లో కనుక వెళితే ఎలాంటి శోభ ఉంటుందో ఇంట్లో అలాంటి శోభ కలుగుతుంది.
ఇలా అనిపిస్తుందండి.
నువ్వుల నూనె వాడవచ్చు, తప్పులేదమ్మా, తప్పులేదు,
వాడచ్చండి. అదే సందేహం చాలా మందికి. ప్రధానంగా ఆవు నెయ్యి శ్రేష్టం అని అంటారు.
శ్రేష్టం. కానీ కల్తీ దొరుకుతుంది కదమ్మా ఈ మధ్యలో.
అంత శక్తి లేని వాళ్ళు,
అది
అంత శక్తి లేని వాళ్ళు మిగతా నూనె కూడా వాడచ్చు.
రెండు చోట్ల ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు చోట్ల ఖచ్చితంగా చేయవలసిందే.
తులసమ్మ దగ్గర, అలాగే ఇంట్లో పూజా మందిరంలో కూడా చేసుకోవాలి.
ఇంట్లో ఖచ్చితంగా చేయాలి.
గురుగారు, మరి రోజు విశేషమే అంటున్నారు, రోజు తలకు స్నానం చేయాలండి ఈ శ్రావణ మాసంలో?
మనకు స్త్రీలకు చెప్పబడినటువంటిది విశేషమైనటువంటి రోజులు శుక్రవారం రోజున, సోమవారం రోజున తలంటు స్నానం చేస్తే మంచిది. అయితే ప్రతిరోజు స్నానం ఆచరించమని ఎక్కడ కూడా ధర్మశాస్త్రంలో స్త్రీలకు చెప్పబడలేదు.
తలకి
నిద్ర లేచిన వెంబడి, ఎందుకంటే పడక గదిలో ఆ యొక్క పాన్పుని స్పృశిస్తారు కాబట్టి అది ఆ పాన్పు మీద ఉన్నంత వరకు అపరిశుభ్రత.
అంటుగా ఉంటుంది.
స్త్రీలకి బయటికి వచ్చిన తర్వాత తల మీద చల్లుకుంటే, నీరు చల్లుకుంటే పవిత్రత వస్తుంది, దేహం పవిత్రత చేకూరుతుంది స్త్రీలకి. కాబట్టి స్త్రీలు తల మీద చల్లుకోవచ్చు. ప్రతిరోజు స్నానం, తల మీద స్నానం చేయనవసరం లేదు. కానీ పురుషుడు మాత్రం ప్రతిరోజు కూడా తల స్నానము ఆచరించవలసిందే.
ప్రతిరోజు చేయాల్సిందే.
ప్రతిరోజు పురుషుడు చేయాలి నియమంగా ఈ శ్రావణ మాసంలో. అంతేకాకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడాను ఇల్లంతా సుగంధ పరిమళంగా ఉండాలి.
ఓ
అందుకని ఈ యొక్క ధూపము వేయాలమ్మా ఇంట్లో.
ఆహా,
ఉదయం కాలం, సాయంకాలం, ప్రత్యేకించి సాయంకాలంలో ధూపం వేస్తే ఆ ధూపం వేసినందుకు కారణం చేత, అంటే గుగ్గిలము కానీ మైషాచి అలాగే సాంబ్రాణి వీటితో ఆ సుగంధ భరితంగా ఉండాలి.
సాయంత్రం వేస్తూ ఉంటారు.
అలా వేసిన తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి వెళ్ళి సుగంధ పరిమళం ఉన్నప్పుడు దేవతాశక్తి, ఇప్పుడు దేవతాశక్తి వచ్చి వెళ్ళింది అని చెప్పడానికి కారణం ఏం, ఒకటే సిగ్నేచర్ ఏంటంటే మంచి సువాసన వస్తుంది, సుగంధం.
వాసన, మంచి సువాసన వస్తుందంటారు కదా.
అలాగే దేవతలు రావడానికి మనం ఆ యొక్క స్థితిని మనం ఏర్పరిస్తే దేవతలు సంతోషంగా మన ఇంటికి వస్తారు. ఆ విధంగా సాయంకాలంలో ధూపం వేయాలి, చేసుకోవాలి ఖచ్చితంగా.
నిజమే. అది ఒక్కటే ఏర్పాటు చేసుకుంటే అసలు అలా
మీరు అడిగారు కదా ఏ వస్తువు ఏర్పరచుకోవాలి అని చెప్పి, ఖచ్చితంగా సుగంధ భరితమైనటువంటి ద్రవ్యము ఇంట్లో ప్రతిరోజు ధూపం వేయాల్సిందే.
ప్రతిరోజు ధూపం వేయటానికి కావాల్సినవన్నీ ముందే, ఇవన్నీ ముందే సిద్ధపరచుకుంటే.
ముందే సిద్ధం చేసుకోవాలమ్మా, చాలా విశేషం.
చాలా మంది అడుగుతుంటారు, మాంసాహారం పూర్తిగా నిషేధించాలా, కేవలం పూజలు చేసినప్పుడు వ్రతాలు చేసినప్పుడు మాత్రమేనా ఈ మాసంలో అని.
అసలు సృష్టిలో మానవుడికి మాంసాహార భోజనం పెట్టాల. మీరు అందుకనే చూడండి,
గురుగారు
జంతువుల యొక్క పళ్ళు కూరలుగా ఉంటాయి. మనుషుల పళ్ళు ఎప్పుడైనా కూరలుగా ఉన్నాయా?
ఉండవు
జంతువులు మాంసం తింటాయి కాబట్టి కూరలు వాటికి పీక్కుని తింటాయి. కానీ మనుషులకి పెట్టబడలేదు.
మనకి.
మనుషులకి ఎప్పుడూ శాకాహారమే. అది సాటి జీవిని మనం చంపి తింటున్నాం అంటే మనము మామూలుగా మనం చంపట్లేదు కదా, మన చేతుల్లోంచి కానీ లాజికల్గా మాట్లాడవచ్చు. అది విక్రయించే వాడికి మనమే కారణమవుతున్నాం కదా.
అవును.
అందుకని శాస్త్రంలో ఎక్కడా కూడా చెప్పబడలేదు. ఇది మాత్రం సుస్పష్టం, వేదాల్లో ఉన్న జ్ఞానమే ఇది.
అలాగే వ్రతాలు, ఈ నోములు మేము చేయలేమండి, లేకపోతే మాకు ఈ ఆచారం లేదండి, ఈ ఆనవాయితీ కానీ మామూలుగా పూజ చేసుకుంటాం ఈ శ్రావణ మాసంలో అనేవాళ్ళు ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు?
ఇప్పుడు చాలామంది బిజీ స్కెడ్యూల్లో ఉన్న వాళ్ళు వ్రతాన్ని ఆచరించలేని సందర్భాలు కొంతమందికి ఉంటాయి. ఎందుకనంటే బాధ్యతలు ఉన్నప్పుడు ప్రశాంతంగా మనసు పెట్టలేరు.
అవునండి.
కొంతమంది మనసు పెట్టిన దానికి స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో అయ్యే వాళ్ళు మనసు నాకు లేదు కాబట్టి నేను చేయలేను అని చెప్పి ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమందికి బిజీ స్కెడ్యూల్లో ఉండి చేయలేకపోతారు. అటువంటి వాళ్ళు ఏంటంటే నిత్యము లక్ష్మీనామ స్మరణము, నారాయణుడి యొక్క స్మరణము, లేకపోతే ఈ సంబంధించినటువంటి శివనామ స్మరణం విశేషంగా చెప్పబడింది. శివాయ నమః అంటూ ఉండండి. తర్వాత తరచూ అవకాశం ఉంటే తరచూ దగ్గరలోని దేవాలయంలోకి వెళ్ళి ప్రదోషకాల సమయంలో ఆ దేవతామూర్తిని దర్శించుకుని రావాలి. అలాగే అవకాశం ఉన్నప్పుడల్లా ఎవరైనా పూజ చేసుకుంటే వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నా ఆ పూజా ఫలితం ఉంటుంది, అందులో సందేహమే లేదమ్మా.
ఈ ఒక్క పని చేసినా చాలు, వాళ్ళు చేయలేరు అని అనుకున్నప్పుడు
చాలు అనేటువంటి ఒక ఫీలింగ్, చేయలేకపోతున్నామనే బాధ వాళ్ళకు ఉండదు, ఆ ఫలితం వాళ్ళకు దక్కుతుంది అందులో.
అలాగే మీరు ఇంతకు ముందు కూడా మాట్లాడుతూ పదే పదే అన్నారు చాలా విశేషం అసలు ఈసారి శ్రావణ మాసం అని. 5 వారాలు వచ్చాయండి. మరీ ముఖ్యంగా మూడో వారం వరలక్ష్మి వ్రతం అని అంటున్నారు. ఇప్పుడు ఒకవేళ మూడో వారం కుదరదు అనుకోండి మహిళలకి, మరీ ముఖ్యంగా వాళ్ళు మరి ఒకటో వారం, రెండో వారం లేదా 4, 5 వారాల్లో వ్రతం ఆచరించేసుకోవచ్చా?
మనకు సాధారణంగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే విధానము మనకు అనాదిగా చారుమతి అనేటువంటి యొక్క వృత్తాంతం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ చారుమతికి కలలో కనిపించి పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నన్ను ఆచరించు, నా విధానాన్ని ఆచరించు, నీకు అంతా కూడాను శుభం చేకూరుతుంది అని చెప్తున్నారు అమ్మవారి కలలో చెప్పినటువంటి కథ ప్రకారం. అయితే ఎప్పుడు కూడా మనం పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం లెక్క పెట్టుకుంటూ వస్తున్నాం అనాదిగా.
అవునండి, అవును.
ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా పౌర్ణమి ముందు వచ్చేటువంటి మాసము ఈ శ్రావణ మాసంలో కాబట్టి 9వ తారీఖు రోజున పౌర్ణమి అయింది. పౌర్ణమి ముందు వచ్చే వారం శుక్రవారమే అయింది, అంటే 8వ తారీఖు రోజున అయింది.
శుక్రవారం అయింది. శని, అవునండి,
కాబట్టి 8వ తారీఖు రోజున వ్రతాన్ని ఆచరించడం శ్రేయస్కరం, శాస్త్ర సమ్మతం.
ఫస్ట్.
కొంతమంది స్త్రీలకి ఋతుమతి అవుతారు కాబట్టి ఆ పూజ చేయలేని విధంగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ శుక్రవారం మూడవ శుక్రవారం అంటే 8వ తారీఖు రోజున ఋతుమతి అయినటువంటి వాళ్ళకి 4వ రోజు 8వ తారీఖు అయిందనుకోండి చేయకూడదు.
చేయకూడదు.
5వ రోజు 8వ తారీఖు అయితేనే, అంటే 8, 7, 6, 5, 4వ తారీఖు రోజున ఋతుమతి అయిన వాళ్ళకి 8వ తారీఖు రోజున చేసుకునే అర్హత దైవత్వం ఉంటుంది.
ఉంటుంది అంట
4వ తారీఖు రోజున కేవలం ఇల్లుని శుభ్రపరచుకోవడం మాత్రమే 4వ రోజున.
అంతవరకే.
4వ తారీఖు రోజున ఋతుమతి అయితే 8వ తారీఖు రోజున పూజ చేసుకోవచ్చు. ఈ 5, 6 తారీఖులో ఋతుమతి అయితే చేయకూడదు.
చేయకూడదండి.
కాబట్టి అటువంటి వాళ్ళకి ఈ పౌర్ణమి తర్వాత వచ్చే శుక్రవారం రోజున చేసుకోవాలి.
ఓహో, అప్పుడు అవకాశం ఉంది.
అంతే తప్ప మాకు ఇబ్బంది కలుగుతుంది ముందే అని తెలుస్తుంది కదా మా ఆడవాళ్ళకి, ముందు శుక్రవారం రెండో శుక్రవారం అని చెప్పి అప్పుడు చేసుకోవడానికి లేదమ్మా.
అవును, అవునండి. పౌర్ణమి అయిపోయిన తర్వాతే.
ఈసారి కన్ఫ్యూజన్ ఎందుకు వచ్చిందంటే 8వ తారీఖు మధ్యాహ్నం 1:45 వరకు చతుర్దశి ఉంది, సాయంకాలం పౌర్ణమి వస్తుంది.
ఓహో, సాయంత్రమే పౌర్ణమి ఉందండి వరకు.
9వ తారీఖు రోజున మధ్యాహ్నం వరకు ఉంటుంది పౌర్ణమి. కాబట్టి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆ ముందు రోజు అయింది కాబట్టి 8వ తారీఖు రోజున చేసుకోవాలి.
అందుకనే సందేహం.
అయితే ఈసారి విశేషం ఏంటంటే చాలా అరుదుగా అనమాట, నాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలుగా నేను చూస్తున్నాను కానీ ఇంతటి యోగ్యత కలగలేదు. ఎందుకు అనంటే పౌర్ణమితో కలిసినటువంటి శుక్రవారం ఏదైతే వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పిందో పౌర్ణమి ముందు రోజు, ముందు వచ్చే శుక్రవారం నాడు చేయమని ఉందో ఆ శుక్రవారం రోజు పౌర్ణమి అవ్వడం సాయంకాల ప్రదోషకాల సమయంలో, పైగా శ్రావణ మాసానికి సంబంధించి పౌర్ణమి శ్రవణ నక్షత్రంతో ఉంటుంది.
బా, అవునండి చెప్తున్నారు.
శ్రవణ నక్షత్రం కూడా కలిసి వచ్చింది. శుక్రవారము వరలక్ష్మీ వ్రతము ప్లస్ శ్రవణ నక్షత్రం కలిసి ఉన్నటువంటి సందర్భం ఎప్పుడు ఉంటుందంటే మధ్యాహ్నం అపరాహ్నం తర్వాత.
శ్రవణ నక్షత్రం
కాబట్టి వీక్షించేటువంటి చక్కటిగా అందరూ ఆ ప్రేక్షకులందరూ కూడా తల్లులు చక్కగా విష్ణువు సంబంధించిన నక్షత్రం కలిసి రావడం, పౌర్ణమి రోజు కలిసి రావడం, శుక్రవారం వరలక్ష్మి వ్రతం అవ్వడం.
సాయంత్రమే అవుతుంది.
కాబట్టి సాయంకాలం ప్రదోషకాల సమయంలో వరలక్ష్మి వ్రతం కనుక ఆచరిస్తే చాలా విశేషమైనటువంటి శుభ ఫలితం అమ్మ.
సాయంత్రం చేసుకోవచ్చండి.
సాయంత్రం చేసుకో. అసలు శాస్త్రంలో కూడా చారుమతి సాయంకాలంలోనే చేసుకుంది, ఉదయం పూట చేసుకోలేదు.
ఆచరించారు. అవును.
మనం ఏంటంటే ఇక కొన్ని నియమాలు మనం ఆగలేమని చెప్పి భోజన వాటికి సంబంధించి పొద్దున్నే చేసుకుంటున్నారు.
పొద్దున్నే చేసుకో. కానీ పొద్దున్నే ఉపవాసం ఉండి సాయంత్రం.
ఉపవాసం ఉండి కనుక సాయంకాలం చేసుకుంటే విశేషం ఏంటంటే నారాయణుడి నక్షత్రం శ్రవణ నక్షత్రం కలిసి వస్తుంది.
ఓ,
ఇక్కడ మనకు నారదుల వారు అన్నారు, అమ్మా నువ్వు చాలామంది నిన్ను పూజిస్తారు, అతి కొద్ది మందికే నువ్వు ఎందుకు వరమిస్తావు, నువ్వెందుకు అనుగ్రహిస్తావు అని అంటే చాలామంది శాస్త్రాన్ని పాటించట్లేరు నారదా.
అనుగ్రహిస్తుంది.
ఇప్పుడు వాస్తవానికి గమనించండి అమ్మా, ఇప్పుడు ఎవరైనా మీ బంధువులు స్నేహితులు వస్తారు, లేదా మీకు తెలిసిన వాళ్ళు వస్తారు, మీ వారు మీరు ఉంటారు. మా ఇంట్లో గృహప్రవేశం ఉందని చెప్పి మిమ్మల్ని పిలిచి వస్తే మీరు వెళ్తారా?
అమ్మో, మా వారికి చెప్పాలిగా,
చెప్పాలిగా అంటారు. మరి మనమే అంత నియమాన్ని పాటిస్తే మరి ఆ పరమేశ్వరి జగన్మాత లక్ష్మీ అమ్మవారు కేవలం ఆమెను మాత్రమే పిలిచి అయ్యవారిని పిలవకుంటే వస్తుందా?
ఆయనకు కూడా చెప్పాలిగా. అవును. ఓ,
అందుకనే లక్ష్మీ వ్రతం ఆచరించేటప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన నియమం విష్ణువు యొక్క ఆరాధన కూడా చేయాలి.
ఉండాల్సిందే.
ఈసారి విశేషం అంటే విష్ణు నక్షత్రం శ్రవణం కలిసి రావడం, వరలక్ష్మీ వ్రతం రోజున లక్ష్మీ అమ్మవారిది కావడం.
అద్భుతం ఆ రోజు.
పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవి. ఎందుకనంటే షోడశ కళలతో చంద్రుడు ఉంటాడు.
అమ్మవారు ఉట్టుపడుతుంది
షోడశ కళలు ఎవరికి ఉంటాయి? అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి.
తల్లికి.
కాబట్టి సంబంధించినటువంటి లలిత అమ్మవారు షోడశ కళలకి సంబంధించినటువంటిది. కాబట్టి లలితా స్వరూపమే లక్ష్మి. కాబట్టి పౌర్ణమి, శ్రవణ నక్షత్రం అసలు అద్భుతం.
చాలా అద్భుతం.
దాని ఆ వర్ణన చెప్పలేకపోతున్నాం. ఇంతటి అద్భుతమైన రోజు కోసం అసలు చాలా దొరకదు. ఈ సంవత్సరం అంతా గొప్ప అదృష్టం.
నిజమే, చాలా
ఎందుకంటే ఎన్నో ప్రమాదాలు అనేటువంటివి, ప్రకృతి విపత్తులు జరిగినా దైవం మనల్ని కరుణిస్తుందని చెప్పడానికి ఇంతటి విశేషమైనటువంటి యోగాలు కలిసినటువంటి రోజు రావడం మళ్ళీ మళ్ళీ రాదు.
జరుగుతుంది.
కాబట్టి దయచేసి వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో ఆ రోజంతా ఉపవాసం అంటే సాయంకాలం శ్రవణ నక్షత్రం ఉంటుంది, పౌర్ణమి తిథి ఉంటుంది, శుక్రవారం అవుతుంది.
వదులుకోవద్దు అవకాశం.
లక్ష్మీ అమ్మవారిని దేదీప్యమానంగా కొలుచుకోండి. అంతేకాకుండా SumanTV యాజమాన్యం మరియు సగర్వంగా సమర్పించేటువంటి కార్యక్రమం లక్ష్మీ పూజా విధానము, వరలక్ష్మీ వ్రత పూజా విధానము అత్యంత రమణీయంగా ఉంటుంది, అత్యంత శాస్త్రోక్తంగా. ఇప్పటి వరకు కూడా మీరెవ్వరూ కూడా వీక్షించేటువంటి మహిళా ప్రేక్షకులు ఎవ్వరు కూడా కని ఉండరు, విని ఎరగరు.
చూడలేదు,
ఎందుకనంటే ఆ అమ్మవారిని పూజించే 16 లక్ష్ములని, షోడశ లక్ష్ములని ఆవాహన చేసే విధానం ఒకటి అనేటువంటిది ప్రత్యేకంగా ఎంతో రహస్యముగా ఉన్నటువంటి పురాతన గ్రంథం నుంచి చేసి మనం చేస్తున్నామమ్మా, చేయబోతున్నాం.
చేయబోతున్నాం. అవునండి, చాలా విశేషం.
కాబట్టి ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూడండి. 1వ తారీఖు తర్వాత వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ వీడియో పట్టుకొని మీరు దాన్ని లైక్ చేసుకొని పెట్టుకోండి. మీరు చూడగానే అమ్మవారి పూజా విధానం అని మీకు వస్తుంది, దాన్ని లైక్ చేసుకొని పెట్టుకోండి. చక్కగా ఒక అమ్మవారి పౌర్ణమి ముందు 8వ తారీఖు ముందు 2-3 రోజులంతా దాన్ని చూడండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు చెప్తాం, ఇలా మీరు అమ్మవారిని ధ్యానిస్తూ చేసుకుని అన్నప్పుడు అలా ఆ వీడియోని అలా ఆన్ చేసి పెట్టుకోండి. ఆ షోడశ లక్ష్మీదేవుల యొక్క అమ్మవారిని వర్ణిస్తూ ఆ ఆవాహన చేసి అమ్మవారి పూజ చేసే విధానం ఏదైతే ఉంటుందో మీరు ఎంత గొప్పగా చేసుకుంటారు, మీరు ఎంతగానో గొప్పగా భక్తిగా చేసుకుని ఉండవచ్చు.
అద్భుతంగా ఉంటుంది.
కానీ ఈ విధానం మాత్రం మీకు ఎక్కడా దొరకదు. అది మన SumanTV ద్వారానే మీకు అందివ్వబోతున్నాను. చక్కగా దాన్ని ఆచరించండి, చక్కగా మీరు తరించండి. అమ్మవారిని ఈసారి గొప్పగా చేసుకుందాం. అమ్మవారిని చాలా భక్తి ప్రపత్తులతో చాలా గొప్పగా ఉండేటువంటి రోజు కాబట్టి ఆ విధంగా చేసుకుందాం.
చాలా
అందుకనే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఇంతటి అలభ్యమైనటువంటి పుణ్యతిథి శ్రవణ నక్షత్రం పౌర్ణమి శుక్రవారం కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి ఈ రోజున ఎంతోమంది వ్రతం చేసుకుని ఉంటుంటారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఆ వ్రత పూర్తిగా సంపూర్ణ యోగ్యతను ఇవ్వాలనే ఉద్దేశంతో చక్కగా ఈ షోడశల ఈ యొక్క విద్యారణ్యకృతమైనటువంటి ఈ లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమం అనేటువంటి జరిపించి తామరమాల ఇవ్వడం జరుగుతుందమ్మా.
అమ్మవారి ఓ
పూజ చేసినటువంటి తామరమాల ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు సాయంకాలం ప్రదోషకాల సమయంలో జరిగే విశేష లక్ష్మీ పూజా హోమంలో మీరు పాల్గొని మీ గోత్రనామాలు నమోదు చేసుకోవడం ద్వారా ఆదర్శ దాంపత్యము, అలాగే ధనప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, పదవీ ప్రాప్తి, అన్ని రకాలైనటువంటి సంతోషాదులు మీ కుటుంబంలో ఉంటాయి.
వివరాలు.
అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకునే ప్రతి వాళ్ళు కూడా మహిళలు ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా సిరి సంపదలకి ఎటువంటి లోటు ఉండదు. ప్రత్యేకించి పూజ చేసినటువంటి తామరమాల ఇవ్వడం జరుగుతుందమ్మా. తామర పుష్పం.
అది అందుకోవచ్చు చక్కగా. హోమంలో ఎవరైతే పాల్గొనదలుచుకున్నారో మీరు స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తాము. కార్యక్రమం చూసిన తర్వాత మీరు చూస్తుండగానే ఆ నెంబర్ ఒకసారి మీరు ఫీడ్ చేసుకుని కాల్ చేసి మీ పేరు, గోత్రం అండ్ నమోదు చేయించుకోండి. వాటికి తగ్గ ఎంత రుసుము అవుతుంది అనేది మీకు వివరాలన్నీ కూడా తెలియజేస్తారు. ఒక అద్భుతమైన అవకాశం ఇది. గురుగారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పూజ హోమం, అందరూ పాల్గొనండి. గురుగారు అన్ని సందేహాలను నివృత్తి చేశారు. చివరిగా ఒక సందేహం, పూర్వ సువాసినులు ఎవరైతే ఉంటారో వారు ఈ మాసంలో దీపారాధన కానీ లేకపోతే పూజ కానీ ఇవి చేసుకోవచ్చా అండి? ఎలా ఉండాలి అసలు వాళ్ళు?
పూర్వ సువాసినులు ఈ లక్ష్మీ అమ్మవారిని చిత్రపటాన్ని పెట్టుకుని దీపారాధన చేసుకొని ప్రతిరోజు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరంతో పూజ చేసుకోవచ్చు అని తప్పేమీ లేదమ్మా.
చేసుకోవచ్చు.
కాకపోతే కుంకుమార్చనలు అటువంటివి చేయకూడదు, కానీ చక్కగా విధిగా పూజ చేసుకోవచ్చు. కోడళ్ళని కూతుళ్ళని పక్కన పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, తప్పు లేదు. పూర్వ సువాసనలకి కొంతవరకు దైవతానుగ్రహం పొందే యోగ్యత ఉంది కాబట్టి చేసుకోవచ్చు. అక్కడ మనకేంటనంటే దంపతి సమేతంగా చారుమతి వృత్తాంతంలో కూడా దంపతి సమేతంగానే మనకు అమ్మవారు అనుగ్రహించినటువంటిది కాబట్టి పూర్వ సువాసనలు మాత్రం చక్కగా శాస్త్రోక్తంగా కాకపోయినా పంచోపచార విధానంగా, షోడశోపచారం కాకపోయినా పంచోపచార విధానంగా పూజ చేసుకోవచ్చు.
అవునండి, అవును.
విశేషమైనటువంటి మాసము ఎందుకనంటే ఈ శ్రావణ మాసంలోనే కృష్ణ భగవానుల వారి జన్మతిథి, హయగ్రీవుడి జన్మతిథి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, విశేషంగా జంధ్యాల పౌర్ణమి, గురు రాఘవేంద్రుని యొక్క జయంతి, ఇలా చాలా గొప్పదైనటువంటి విశేషాలు ఉన్నాయమ్మా.
అవును, చాలా విశేషాలు ఉన్నాయి. అవును అవును, అద్భుతాలన్నీ
కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. అలాగే స్కంద షష్ఠి రోజున చక్కగా వ్రతం ఆచరించమని చెప్పబడింది. అలాగే సప్తమి తిథి హస్తా నక్షత్రం కలిసి ఉన్నటువంటి రోజైతే విశేషమైనటువంటి యోగంగా చెప్పబడింది కాబట్టి సప్తమి తిథి కూడా చాలా గొప్పదమ్మా.
చాలా రాబోతున్నాయి.
ఈ శ్రావణ మాసంలో ఉన్నాయి అన్నీ విశేషమే.
చాలా విశేషాలు ఉన్నాయి. తప్పకుండా వాటన్నిటి గురించి కూడా మరికొన్ని వీడియోలు చేద్దాం. కానీ చాలా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురుగారు. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.